గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృక్పథంతో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, మాజీ సర్పంచ్ కూచిపూడి సతీష్ కుమార్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉద్యోగ మేళా కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని దివిస్ ల్యాబొరేటరీ ప్రతినిధి కావూరి రామకృష్ణ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శనివారం మధ్యాహ్నం నిర్వహించిన మెగా ఉద్యోగ మేళా కార్యక్రమానికి 10వ తరగతి నుండి పీజీ వరకు ఐటీఐ చదివిన 72 మంది నిరుద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దివిస్ ల్యాబొరేటరీస్ ప్రతినిధి కావూరి రామకృష్ణ, చందోలు ఎన్ఎస్ఎల్ ప్రతినిధి తలశిల చంద్రశేఖర్, గూడవల్లి ఎల్వి ప్రసాద్ ప్రతినిధి రంజిత్లు హాజరై నిరుద్యోగుల నుండి రెజ్యూమ్లు స్వీకరించి ఇంటర్వ్యూలు జరిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని భరోసా కల్పించారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ దివిస్ ల్యాబొరేటరీస్ ప్రతినిధులు హైదరాబాద్ నుంచి వచ్చి ఆ కంపెనీకి సంబంధించిన విద్యార్హతలు కలిగిన అభ్యర్థులను ఎంపిక చేయడం ఆనందదాయకమన్నారు. కార్యక్రమంలో కావూరి కృష్ణమోహన్, గ్రంథి సురేష్, అమృతలూరు ఆనందరావు, కర్ర చిరంజీవి, గరికపాటి రమణ, కట్టుపల్లి రాంబాబు, అమృతలూరు గ్రామ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారులు కాకరాపర్తి శ్రీనివాసరావు, రామారావు, కొల్లిపర మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. సో అదేవిధంగా ఫ్యూచర్లో కూడా నేను ఎన్నో విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. సో మా కంపెనీలో వేకెన్సీస్ ఒక 1000 వేకెన్సీస్ వరకు ఉన్నాయి. సో ఈ థౌజండ్స్ వేకెన్సీస్ ఫుల్ఫిల్ చేస్తారని గౌరవనీయులు పెద్దలు సహకరిస్తారని అనుకుంటున్నాను.
ఎల్వి ప్రసాద్.
ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ నుంచి వచ్చాం. ఇక్కడ గ్రామీణ ఉన్న ప్రాంతాల్లో ఉన్న యువకులకి, యువతీ యువకులకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడికి వచ్చి చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. సో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఎల్వి ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలని. సో రత్నప్రసాద్ గారు కూడా మంచిగా మాకు ఆహ్వానించారు. మంచి అవకాశం, మంచి స్పందన వచ్చిందని నేను చెప్తాను.
మెగా ఉద్యోగ మేళ మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా టీవీస్ ల్యాబ్ వాళ్ళు మరి హైదరాబాద్ నుంచి వచ్చి సెలెక్ట్ చేయటం, వచ్చిన ఐటీఐ కానీ లేకపోతే డిగ్రీ హోల్డర్స్ కానీ వాళ్ళందరూ తీసుకుని దాంట్లో మరి సాధ్యమైనంత వరకు మరి దాని సబ్జెక్ట్ ఉన్న వారందరూ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా వస్తే చేసేవాళ్ళు అన్నారు. అట్లాగే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు కూడా ఇంటర్మీడియట్ వారికి, అట్లాగే 10th వారికి కూడా మరి ముఖ్యంగా మహిళలు ఎక్కువ మందిని వారు కూడా తీసుకుంటామని చెప్పి వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రమ్మంటం జరిగింది. ఇది కాక మన ప్రాంతంలో పెద్ద ఇండస్ట్రీ అయిన ఎన్ఎస్ఎల్ వారు కూడా వచ్చారు, తలసాని చంద్రశేఖర్ గారు. వారు కూడా మరి ఐటీఐ చదివిన వాళ్ళందరినీ కూడా తీసుకోవడానికి సిద్ధపడ్డారు. వాళ్ళందరినీ కూడా రమ్మన్నారు. ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ మందిని మేము తీసుకుంటాం, మరి మా దగ్గరికి పంపమని చెప్పారు. కాబట్టి మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులందరికీ ముఖ్యంగా ఈ మూడు కంపెనీలు వచ్చి శ్రద్ధగా మరి ఇంటర్వ్యూ చేసినందుకు ప్రత్యేకంగా వారిని కొనియాడుతూ, మరి భవిష్యత్తులో ఇదే అవకాశాన్ని తీసుకుని మిగిలిన నిరుద్యోగులు కూడా మరి మంచి సౌకర్యాలతో ఉన్న టీవీస్ ల్యాబ్కి వెళ్ళవచ్చు, అట్లాగే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారి దానికి వెళ్ళొచ్చు. మరి మన దగ్గర ప్రాంతంలో ఉన్న ఎన్ఎస్ఎల్ కూడా మరి ఎంతమంది నన్ను తీసుకుంటామని చెప్పారు. వారు ఇప్పుడు జీవీసీ కూడా చెప్పారు. అన్ని ప్రభుత్వ నిబంధనల ప్రకారం మరి ప్రభుత్వం ఏ మరి సౌకర్యాలు కలిగించాలో పిఎఫ్ కానీ అన్ని కూడా కల్పించి చేస్తారు. ఇటువంటి క్యాంపుకి నిర్వహణకి మరి నాతో పాటుగా మా మాజీ సర్పంచ్ కూచిపూడి సతీష్ కుమార్ గారు, మా కావూరు కృష్ణమోహన్ గారు, అట్లాగే మిగిలిన గ్రామ పెద్దలందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా మరి ఈ కంపెనీలు మూడు, జీవీస్ కంపెనీ రామకృష్ణ గారు, మరి మా ఎల్వి ప్రసాద్ మరి సద్వినియోగం చేసుకున్నారు.